Puthalpattu నియోజకవర్గం వైఎస్ఆర్సీపీలో ఉన్న ఉత్తర బ్రాహ్మణపల్లికి చెందిన రమాదేవి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగుతామని ప్రకటించారు. ఆదివారం తవణంపల్లి మండలంలో స్వగ్రామమైన ఉత్తర బ్రాహ్మణపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, తాను రెండు వేల పద్నాలుగు నుంచి వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా పనిచేస్తున్నానని, తాను కష్టపడి పనిచేస్తున్నందుకు గుర్తింపుగా ఎమ్మెల్యే పదవి ఇవ్వాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ న్యాయం జరగలేదన్నారు. తన అభ్యర్థనను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లకుండా కొంతమంది అడ్డుకున్నారని వాపోయారు. మహిళలకు పెద్దపీట వేస్తానని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతున్నప్పటికీ Puthalpattu నియోజకవర్గంలో మహిళలకు ఇదేనా గౌరవమిచ్చేదని ఆమె ప్రశ్నించారు. తాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి తన సత్తా ఏమిటో చూపిస్తానని తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
కానీ మహిళలకు ఎందుకు Puthalpattu నియోజకవర్గంలో నిలవకూడదు? మహిళలు సంఖ్య తక్కువ ఉందా? మహిళలను ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? Puthalpattu నియోజకవర్గంలో మహిళలు చాలామంది ఉన్నారు ఓటర్స్. అసలు మహిళలు లేనిది ఏది జరగదు. మహిళల శక్తిని ఎందుకు అంత కించపరిచి మాట్లాడారు? అది నాకు తెలియాలి. ఈ రోజు నేను ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికి కారణము మహిళలు నిలవకూడదు, మహిళలకు లేదు టికెట్ అనడానికి కారణమే. దానికి ఉద్దేశించే ఈరోజు నేను ఇంత పెద్ద గట్టి నిర్ణయం తీసుకున్నాను. మహిళలు సాధించలేనిది ఏదీ లేదు, సాధించి తీరుతాను. నాకు అండ అండదండలు ఉన్నాయి, నాకు బలగం ఉంది. నేను ఐదు మండలాల్లో నా బంధువు వర్గాలు ఉన్నారు. నా